Hi all, welcome back to our channel Godavari Ammai Nellore Abbai. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చాలా పొడి పొడిగా రుచిగా ఈజీగా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే బియ్యం రవ్వ ఉప్మా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ శ్రీలలిత బియ్యం రవ్వ హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. తర్వాత వేరుశెనగ గుళ్ళు, అలాగే కొన్ని మిరియాలు, తగినంత వాటర్, పెసరపప్పు, పచ్చిమిర్చి, ఆయిల్, తాలింపు దినుసులు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే పచ్చిశనగపప్పు. ఫస్ట్ అయితే రవ్వని మెజర్ చేసుకుందాము. ఈ హాఫ్ కేజీ రవ్వ అనేది నేను తీసుకున్న గ్లాస్తో టూ గ్లాసెస్ వచ్చింది. వన్ గ్లాస్ రవ్వకి టూ గ్లాసెస్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ టూ గ్లాసెస్ రవ్వ కాబట్టి నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకుంటాను. ఈ మెజర్మెంట్తో చేసుకుంటే మనకు ఉప్మా చాలా పొడి పొడిగా రుచిగా వస్తుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు అలాగే పెసరపప్పు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా రోస్ట్ చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న మిరియాలు, ఇంకా నెక్స్ట్ మనం తీసుకున్న తాలింపు దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేసుకుని రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని జీడిపప్పు కూడా యాడ్ చేశాను. ఈ తాలింపులన్నీ వేగిన తర్వాత మనం తీసుకున్న కరివేపాకు, అలాగే మనం తీసుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు మీ కారానికి తగినంత పచ్చిమిర్చి తీసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే రుచికి తగినంత తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్ వాటర్ అని చెప్పా కదా, ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకుని ఇందులోకి యాడ్ చేసుకుందాం. వాటర్ బాగా మరిగిన తర్వాత టూ గ్లాసెస్ రవ్వని ఇందులోకి వేసుకుని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మనం ఉడికించుకుంటే చాలా పొడి పొడిగా రుచిగా ఉండే బియ్యం రవ్వ ఉప్మా రెడీ అయిపోతుంది. దీన్ని టిఫిన్కైనా, డిన్నర్కైనా, లంచ్లోకైనా చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా ఫిల్లింగ్గా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.